మార్వాడీలు వ్యాపారానికి పర్యాయపదం. ఎప్పుడో పదహారవ శతాబ్దం నుండి వ్యాపారం చేసిన అనుభవం వీరి సొంతం. అందుకే మార్వాడీలు సహజంగా వ్యాపారం చేయడానికే మొగ్గు చూపుతారు. ఉద్యోగం చేసే మార్వాడీలు ఉండరని కాదు, కానీ ఒకవేళ చేసినా వారు ఫైనాన్స్కు సంబంధించిన ఉద్యోగాల్లోనే ఉంటారు. హార్డ్వేర్ మొదలుకొని వారు చేయని వ్యాపారం ఉండదేమో అనిపిస్తుంది. ఇలా చిన్న వ్యాపారాలే కాదు, ఇండియాలో అతిపెద్ద కంపెనీలైన డీమార్ట్, ఓలా, బిర్లా లాంటి ఎన్నో వ్యాపార సామ్రాజ్యాలు మార్వాడీలవే. భారతదేశంలో ఉన్న బిలియనీర్లలో ఒక వంతు మంది మార్వాడీలే ఉంటారు. మార్వాడీలకు వ్యాపారం అనేది తరతరాలుగా వస్తున్న వారసత్వ విద్య. మీరు కొత్తగా వ్యాపారంలోకి వస్తున్నట్లయితే ఏ ఎంబీఏ కాలేజీలోనూ నేర్పని పాఠాలు వీరి దగ్గర చూసి నేర్చుకోవచ్చు. అవేంటో ఈ ఏడు పాయింట్లలో తెలుసుకుందాం. మార్వాడీలు ఏదైనా వ్యాపారం చేయాలంటే దాంట్లో రిస్క్ తీసుకోవడానికి సిద్ధపడతారు. ఏదైనా కొత్త బిజినెస్ లేదా టెక్నాలజీ ఏదైనా సరే వీరు దాంట్లో డబ్బు ఉంది అంటే రిస్క్ తీసుకుని మరీ పెట్టుబడి పెడతారు. No risk no rusk strategy వీరిది. అందుకే ఏదైనా కొత్త వ్యాపారం మొదలవుతుందంటే చాలు ముందే దాంట్లో ఎంటర్ అయిపోతారు. ఎందుకంటే కాంపిటీషన్ లేనప్పుడే రంగంలోకి దూకేస్తే రూల్ చేయొచ్చు అనేది వీరి సిద్ధాంతం. సో వ్యాపారం మీ లక్ష్యమైతే మీరు నేర్చుకోవాల్సిన మొదటి విషయం ఇదే. అలా అని సరైన రీసెర్చ్ లేకుండా మాత్రం ఎంటర్ అయితే మీరు మార్వాడి ఎవరు సరికదా కొత్త సమస్యలో ఎదుర్కొంటారు. జాగ్రత్త. marwadi business ఓ అతి ముఖ్యమైనది. మార్వాడి అనవసరంగా ఖర్చు పెట్టడు, కేవలం అవసరమైతేనే ఖర్చు పెడతాడు. ఖర్చు తగ్గించడం అంటే లాభం తీసుకోవడం అని నమ్ముతాడు. ఇప్పుడు ఒక మార్వాడి సూపర్ మార్కెట్ నడిపితే దాంట్లో ఏసీ పెట్టడం కంటే ఆ ఖర్చును తగ్గించి తన వస్తువును పోటీ రేటుకు అమ్మడంపై దృష్టి పెడతాడు. దానివల్ల మార్కెట్ కంటే తక్కువ రేటుకు దాన్ని అమ్మగలడు. మనం డీమార్ట్ షాప్ను చూస్తే ఆ విషయం అర్థమవుతుంది. ఇక్కడ మీరు నేర్చుకోవాల్సిన విషయం అనవసర ఖర్చు తగ్గించడం అంటే లాభం సంపాదించడం. మార్వాడీలు ఎప్పుడు కుటుంబ సభ్యులనే వ్యాపారంలో భాగస్వాములుగా చేసుకుంటారు. ముందు ఒక వ్యక్తి వ్యాపారం మొదలు పెడతాడు. అక్కడ నిలబడి తరువాత అన్న, తమ్ముడు ఇలా అందరినీ ఆ వ్యాపారంలోకి భాగం చేసుకుంటాడు. తరువాత మరిన్ని ప్రాంతాల్లో ప్రారంభించి మార్కెట్ను తన గుప్పిట్లోకి తీసుకుంటాడు. సాధారణంగా వీరు బయటి వ్యక్తులతో భాగస్వామ్య వ్యాపారాలు చేయరు. పదిహేడు ఏళ్ళు రాగానే పిల్లలు కూడా వ్యాపారంలో మెలకువలు నేర్చుకోవాల్సిందే. అందుకే మార్వాడీలు చదువుపై పెద్దగా దృష్టి పెట్టరు. తమ వ్యాపారాలే తమ పిల్లలకు ఎంబీఏ కాలేజీలు. మీరు కూడా వ్యాపారం చేయాలంటే భాగస్వాముల కంటే ఫ్యామిలీని భాగం చేసుకోండి. మార్వాడీలు డబ్బును ప్రేమిస్తారు. తమ పిల్లలకు అదే నేర్పిస్తారు. ఒక్క రూపాయి కూడా వృధాగా పోనివ్వరు. డబ్బు పెట్టుబడి పెడితే అది ఇంకో రూపాయి తీసుకురావాలనే ఆలోచనలో ఉంటారు. పెద్దగా డబ్బు వెదజల్లి వ్యాపారం చేయడం కాదు, ఒక పద్ధతి ప్రకారం డబ్బును ఇన్వెస్ట్ చేస్తారు. డబ్బు సంపాదించడం, ఆ డబ్బును ఇన్వెస్ట్ చేసి మరింత డబ్బును సంపాదించడం ఇదొక నిరంతర ప్రక్రియ.
మీరు డబ్బు సంపాదించాలంటే చేయవలసిన ముఖ్యమైన పని ఇన్వెస్ట్ చేయడం, దాని నుండి వచ్చిన లాభాన్ని మళ్ళీ ఇన్వెస్ట్ చేయడం. మార్వాడి ట్రెండ్ను పట్టుకుని పరుగు పెట్టడు. తాము వేచి చూసి ముందుగా ఎంటర్ అయ్యి ట్రెండ్ క్రియేట్ చేస్తాడు. మీరు సరిగ్గా గమనిస్తే నగరాల్లో ముందు వారు ఒక ప్రాంతం డెవలప్ కానప్పుడే శివార్లలో వచ్చి స్థలాలు కొని పెట్టుకుంటారు. కొన్నాళ్లకు ఆ ఏరియాలో అభివృద్ధి ప్రారంభమయ్యాక అక్కడ construction material, granite, steel, cement లాంటి వ్యాపారాలు మొదలు పెడతారు. హైదరాబాద్లో ఎక్కడ శివారు ప్రాంతాలను చూస్తే మీకు వారి బిజినెస్ స్ట్రాటజీ అర్థమవుతుంది. లాంగ్ టర్మ్ స్ట్రాటజీ వీరిది. మార్వాడీలు ఎన్ని వ్యాపారాలు చేసినా వారు బాధ్యతలను సరిగ్గా అప్పచెప్పగలరు. కానీ నిర్ణయం తీసుకునే అధికారం మాత్రం ఇవ్వరు. వారి దగ్గర పనిచేసే ఉద్యోగులు కూడా సహజంగా వారి కుటుంబ సభ్యులే అయి ఉంటారు. బయట ఉద్యోగులను కూడా పెట్టుకుంటారు. కానీ వారికి బాధ్యతలు ఇచ్చినా ఒక కన్ను వేసి ఉంచుతారు. వారిపై ఆధారపడరు. వారి దగ్గర నుండి నేర్చుకోవాల్సిన ముఖ్యమైన లక్షణం ఇది. ఎవరి మీద ఆధారపడకుండా పట్టు నిలబెట్టుకోవడం. మార్వాడి తమ సాటి మార్వాడిని పూర్తిగా నమ్ముతాడు. ఒకరికి ఒకరు సాయం చేసుకుంటూ ఉంటారు. ఇది వారికి పెద్ద ప్లస్ పాయింట్. అందుకే వారికి మనీ రొటేషన్ ఈజీగా జరుగుతుంది. ఈజీగా వారు చేసే వ్యాపారానికి మద్దతు దొరుకుతుంది. వ్యాపారులకు సరైన క్రెడిట్లో ఇస్తారు. ఇలా తోడుగా ఉంటారు. వ్యాపార రంగంలో అడుగుపెట్టేవారు నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయం పబ్లిక్ రిలేషన్స్. అది వీరిని చూసి నేర్చుకోవాలి. ఒకప్పుడు బంగారం తాకట్టు పెట్టుకుని డబ్బులు ఇచ్చే వారిగానే మార్వాడీలు ఎక్కువ మందికి తెలుసు. ఇప్పుడు అలా కాదు. వారు కిరాణా కొట్లు మొదలుకొని స్టీల్, గ్రానైట్ ఒకటేమిటి, డబ్బు ఎక్కడుందో అన్ని రంగాల్లోనూ వారి వ్యాపారాలు ఉన్నాయి. ఒకప్పుడు పట్టణాలకు మాత్రమే పరిమితమైన ఈ కమ్యూనిటీ ఇప్పుడు ఎక్కడో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్ళి వ్యాపారాలు చేస్తున్నారు. వారి నుండి నేర్చుకోదగ్గ ఈ విషయాలను మీరు కూడా ఫాలో అయితే ఒక గొప్ప వ్యాపారవేత్తగా ఎదగడానికి ఎంతో ఉపయోగపడతాయి.